Subhash చంద్రబోస్కి ఇక్కడ కనిపిస్తున్న ఫోటోకి సంబంధం ఏంటి? ఈ ఫోటోలో కనిపిస్తున్న మహిళ పేరు nira Arya. ఈమె subash chendra bose స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్లో మొట్టమొదటి మహిళా గూఢచారి. nira Arya భర్త బ్రిటిష్ గవర్నమెంట్లో సిఐడి ఆఫీసర్. విషయం తెలుసుకున్న అతను ఒకరోజు నీరా ఆర్యాని ఫాలో అవుతాడు. బోస్ కనిపించగానే అతని దగ్గరున్న గన్తో కాలుస్తాడు. దీంతో సుభాష్ చంద్రబోస్ని రక్షించే క్రమంలో nira Arya తన భర్త అయిన సిఐడి ఆఫీసర్ని తన దగ్గరున్న కత్తితో పొడిచి చంపేస్తుంది. దీనితో బ్రిటిష్ గవర్నమెంట్ ఆమెను చుట్టూ సముద్రం ఉన్న అండమాన్ నికోబార్ జైల్లో వేసి శిక్షిస్తారు. ఇక్కడ ఉన్న జైలర్ చిత్రహింసలు పెడుతూ బోస్ ఎక్కడున్నాడో చెప్తే విడుదల చేస్తానన్న బోస్ ఆచూకీ చెప్పకుండా తన గుండెల్లో ఉన్నాడని సమాధానమిస్తుంది. దీనితో ఆ జైలర్ గుండెల నుండి బయటకు తీస్తానని చెట్టు కొమ్మలు కత్తిరించే కత్తితో ఆమె వక్షోజాలని కత్తిరించమని ఆదేశిస్తాడు. అయినా సరే బాధను భరించి ఆచూకీ చెప్పకుండా ఉంటుంది. nira Arya తన జీవితంలో చివరి రోజులను చార్మినార్ వద్ద పూలమ్ముతూ గడిపింది. హైదరాబాద్ ఫలక్నామాలో ఒక చిన్న గుడిసెలో నివసించారు. కానీ ఆమె కట్టుకున్న గుడారాన్ని ప్రభుత్వం భూమిలో నిర్మించారని ప్రభుత్వం కూల్చివేసింది. ఎందరో హంతకులు, దేశద్రోహ చరిత్రలు కీర్తించబడ్డాయి. కానీ నీరా ఆర్యకు దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు ఎలాంటి గుర్తింపు కానీ గౌరవం కానీ పొందలేదు. నా ఎక్స్ప్లెనేషన్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.